ఏండ్ల పాలక మండలి చరిత్రలో ఒకే అజెండాతో పాలక మండలి సమావేశం జరిగింది ఈరోజే. ఈ పాలక మండలి సమావేశంలో తీసుకున్నటువంటి తీర్మానం ఏందిరా అంటే, అలిపిరికి అంటే శ్రీవారి పాదాల నుంచి నాలుగు కిలోమీటర్ల ఆవల ఉన్నటువంటి ఏపీ టూరిజం శాఖకు సంబంధించిన ముప్పై ఒక్క ఎకరాల స్థలాన్ని టీటీడీ తీసుకొని పాదాల మంటపం నుంచి, అలిపిరి పాదాల దగ్గర నుంచి రెండున్నర కిలోమీటర్లో ఉన్నటువంటి టీటీడీ స్థలాన్ని టూరిజం వాళ్లకు బదలాయించటం చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఇది. సాధువులు, భక్త పుంగవులు అందరూ కూడా తీవ్రంగా వ్యతిరేకించినందువలన అక్కడ హోటల్ నిర్మాణాన్ని నేను ఆపేస్తున్నాను అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ హోటల్ నిర్మాణానికి అనుమతులు ఇవ్వటానికి టీటీడీ స్థలాన్ని ఏపీ టూరిజానికి బదలాయింపు చేసేటువంటి అర్జెంటు అజెండా మీద ఈరోజు చర్చ జరిగి తీర్మానం చేసినారు. ఈ రకంగా ఏ కారణంగా అయితే పెద్ద ఎత్తున ఉద్యమం జరిగిందో, మా ప్రభుత్వం ఆ హోటల్కు అనుమతి ఇచ్చింది అని చంద్రబాబు నాయుడు గారు చాలా చాలా యాగి ఆయన ప్రతిపక్షంలో ఉండగా చేశారో, అదే చంద్రబాబు నాయుడు గారు అదే హోటల్కి తిరుపతిలో ఉన్నటువంటి అలిపిరి పాదాల మంటపానికి అతి చేరువలో టీటీడీ స్థలాన్నే ఇచ్చేందుకు ముందుకు రావటం ఆశ్చర్యకరమైనటువంటి విషయం. ఇది సాధువులు, మఠాధిపతులు, పీఠాధిపతులు అందరూ కూడా ఉద్యమించాల్సినటువంటి నిర్ణయం అది. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి అత్యంత ఖరీదైనటువంటి ముప్పై ఒక్క ఎకరాల భూమిని టూరిజం శాఖ వాళ్లకు కేటాయించి అక్కడ తీసుకున్నటువంటి అదే నిర్ణయాలను ఇక్కడ అమలుపరచాలని చెప్పటం, అంటే ఆ హోటల్కు తిరిగి అనుమతి ఇవ్వటం, ఆ ఒబెరాయ్ హోటల్కి అనుమతి ఇవ్వటానికి ఈ నిర్ణయం తీసుకోవటం జరిగింది. దానికి టీటీడీ స్థలం అవసరమా అన్నది మొదటి మొదటి ప్రశ్న అయితే, అక్కడి నుంచి మీరు ఆ హోటల్ని తీసివేస్తాము అని చెప్పినప్పుడు టూరిజం శాఖకు సంబంధించినటువంటి ఆ స్థలాన్ని టీటీడీకి ఇచ్చివేసి ఈ హోటల్ వాళ్లకు మీరు ప్రభుత్వ భూమిని ఎక్కడైనా ఇచ్చేటువంటి అవకాశం ఉన్నప్పటికీ కూడా ఏ ఎయిర్పోర్టు దగ్గర మరొక చోటనో కావలసినంత ప్రభుత్వ భూమి ఉన్న చోట అక్కడ ఇవ్వకుండా అత్యంత ఖరీదైనటువంటి టీటీడీ స్థలాన్ని బదలాయించటము, ఆ స్థలము కూడా ఇప్పుడు టూరిజం శాఖ వాళ్లకు సంబంధించినటువంటి స్థలం కంటే కూడా అలిపిరికి అతి చేరువలో ఉన్నటువంటి స్థలాన్ని, టీటీడీ స్థలాన్ని టూరిజంకి ఇవ్వటం వెనుక మతలబు ఏంటి? మరి మేం చేస్తేనేమో చాలా ఘోరము, నేరము, అపచారము అని మాట్లాడినటువంటి చంద్రబాబు నాయుడు గారి లాంటి పెద్దలంతా, అదే పెద్దలు ఈ రోజున అలిపిరికి అత్యంత చేరువలో టీటీడీ స్థలాన్ని టూరిజం శాఖకు ఎలా ఇస్తారు? ఇది ఇవ్వటం న్యాయమా? దానికోసమని అత్యంత త్వరితంగా వెనువెంటనే ఈ బదలాయింపు ప్రక్రియ కూడా వేగవంతం చేయాలని టీటీడీ బోర్డు రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరటమైనదేనని పత్రికా ప్రకటన చేయటం జరిగింది. టీటీడీ ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ టూరిజం అథారిటీకి చెందిన ఇరవై నాలుగు అరవై ఎనిమిది ఎకరాల భూమిని సర్వే నంబర్ ఆరు వందల నాలుగులో ఉన్నటువంటి టూరిజం అథారిటీకి చెందినటువంటి భూమిని, అలాగే అదే సర్వే నంబర్లో ఉన్నటువంటి మరో పది ఎకరాల ముప్పై రెండు సెంట్ల భూమిని టీటీడీకి బదలాయించటం, దానికి బదులుగా తిరుపతి అర్బన్లోని survey number five eighty eight ఏలోని టీటీడీకి చెందిన పది ఎకరాల ముప్పై రెండు ఎకరాల ముప్పై రెండు సెంట్ల స్థలాన్ని ఏపీటీఏకు కేటాయించేటువంటి ప్రక్రియను త్వరితగతిన పూర్తి చేయాలని, అలాగే ఐదు వందల ఎనభై ఎనిమిది ఏలో ఉన్న అర్బన్ సర్వే నంబర్లో ఉన్న ఇరవై నాలుగు ఎకరాల అరవై ఎనిమిది సెంట్ల స్థలాన్ని ఏపీటీఏకి బదిలీ చేయాలనేటువంటి నిర్ణయాన్ని తీసుకుని దాన్ని వేగవంతంగా చేయాలని ప్రభుత్వాన్ని కోరటమైనది. టీటీడీ స్థలాలని అత్యంత ఖరీదైన, అందులోనూ కూడా ఏ కారణంగా అయితే ఉద్యమాలు జరిగినాయో, ఏ కారణంగా అయితే అక్కడ హోటల్ నిర్మాణం జరగకూడదు అని సాధు పుంగవులంతా కూడా పోరాటం చేశారో, దానికి ఏమాత్రము కూడా దానిని పట్టించుకోకుండా అలిపిరి పాదాల దగ్గరికే తీసుకుని వచ్చి ఈ రోజున టీటీడీ స్థలాన్ని కేటాయించటం, దానికి ప్రత్యామ్నాయంగా అనేక ప్రభుత్వ స్థలాలు ఉన్నప్పటికీ కూడా అత్యంత విలువైనటువంటి స్థలం, అందులోనూ అది అత్యంత ఖరీదైనటువంటి ఎర్రచందనం చెట్లు, వనమూలికల చెట్లు, ఇలా అనేక రకాలైనటువంటి చెట్ల సముదాయాలతో ఉన్నటువంటి ముప్పై ఎకరాల స్థలాన్ని అరవింద్ హాస్పిటల్, క్యాన్సర్ హాస్పిటల్ మధ్యలో ఉన్నటువంటి ఈ స్థలాన్ని టీటీడీ ఈ రోజున టూరిజంకు కేటాయించి అక్కడ ఈ ముంతాజ్ హోటల్కు అనుమతి ఇవ్వాలా అన్నటువంటి నిర్ణయం సరైనదా అని ప్రశ్నిస్తున్నాం మేము. ఆ రోజున మా ప్రభుత్వాన్ని ఇంత పాశవికంగా విమర్శించినటువంటి వాళ్ళు ఈ రోజున మళ్ళీ అంతకంటే అలిపిరికి చేరువలో టీటీడీ స్థలాన్ని ఇవ్వటాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఏ కారణంగా అయితే సాధువులు, పీఠాధిపతులు, మఠాధిపతులు, భక్త అగ్రగణ్యులు వీళ్ళందరూ కూడా వ్యతిరేకించినారో ఆనాటి నిర్ణయాన్ని, అంతకంటే ఘోరాపచారం ఈ రోజున టీటీడీ పాలక మండలే తీసుకొని ఆ స్థలాన్ని ఆ హోటల్కు బదలాయించాలనేటువంటి నిర్ణయం తీసుకున్నది. మిమ్మల్ని అందరినీ కూడా చేతులెత్తి ప్రార్థిస్తున్నా, వెనువెంటనే మీరు స్పందించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇంత ఘోర నిర్ణయము అపచారము జరుగుతుంటే కూడా ఎవరు కూడా దీన్ని గురించి మాట్లాడకపోతే చాలా తీవ్రమైనటువంటి తప్పిదం అవుతుంది. దీనికి ప్రత్యామ్నాయంగా ప్రభుత్వ భూమినే టూరిజం శాఖకు ఇచ్చి ఆ హోటళ్లను నిర్మించేటువంటి అవకాశం ఉండి కూడా టీటీడీ స్థలాన్ని అలిపిరి దగ్గర ఇవ్వటం వెనుక ఉన్నటువంటి ఆంతర్యము, మతలబును అర్థం చేసుకోవాల్సిందిగా మొత్తం హిందూ సమాజాన్నంతా కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
భవిష్యత్ కార్యాచరణ ఏమైనా చేయబోతుందా సార్ మన వైపు?
మొత్తం అందరికీ హిందూ సమాజానికి అంత ఇంతకంటే దారుణం మరొకటి లేదు. అత్యంత విలువైన వేల కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి టీటీడీ స్థలాన్ని అదే హోటళ్ల నిర్మాణానికి టూరిజం శాఖకు బదలాయించటం అంటే, ఇది కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. వాళ్ళ మనవడు దేవాంశ పుట్టినరోజు సందర్భంగా ఆ ఎదురుగా ఉండే స్థలాన్ని ఇస్తాము అనని. అప్పుడు అందరూ కూడా ఎదురుగా ఏదైనా ప్రభుత్వ స్థలం ఉందేమో అది ఇస్తారేమో అని అనుకున్నారు. అలా కాకుండా టీటీడీ స్థలాన్నే, అది కూడా అలిపిరికి దగ్గరలో ఇవ్వటము అంటే అంతకంటే దారుణం మరొకటి ఉన్నదా? ఏమైనా ప్రశ్నలు ఉన్నాయా?
సార్, అది విజిలెన్స్ నివేదిక ఏదో బయటపడ్డది, మీరు ఏదో అవినీతి పాల్పడిన తప్పుడు ఆరోపణలు చేస్తాను సార్, దీన్ని ఏ విధంగా చూడాలి?
ప్రభుత్వ తప్పిదాల మీద ప్రభుత్వం చేసేటువంటి అనేక రకాలైనటువంటి అవినీతి చర్యల మీద నేను పెద్ద ఎత్తున స్పందిస్తున్నాను కనుక నన్ను బలహీనపరచాలని, నా మీద బలప్రయోగం చేయాలని, నా మీద అవినీతి ఆరోపణలు వేసి నన్ను పలుచన చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నన్ను యాక్టివ్గా ఉండకుండా చేయాలన్నటువంటి కుట్రలో భాగంగానే ఈ రోజున ఆ రెండు పత్రికలు పతాక శీర్షికలో నా గురించి రాయటం జరిగింది. ఇలాంటి ఉడత బెదిరింపులకు బెదిరేవాణ్ణి నేను కాదు. రెండు వేల నాలుగులో నక్సలైట్లతో రాష్ట్ర ప్రభుత్వం చర్చలు చేసినప్పుడు నక్సలైట్ల యొక్క ప్రధానమైనటువంటి అజెండాలో ఒక భాగం రామోజీరావు రామోజీ ఫిల్మ్ సిటీలో ఆ వేలాది ఎకరాలలో పదుల సంఖ్యలో సంఖ్యలో చెరువులు, కుంటలు, పొరంబోకు స్థలాలను ఆక్రమించినాడు. ఆ ఆక్రమణకు గురైనటువంటి స్థలాలను వెంటనే ప్రభుత్వం తీసుకోవాలా అన్నటువంటి నిర్ణయం. దాని మీద పెద్ద ఎత్తున చర్చ కూడా ఆ రోజున జరిగింది. రామోజీరావు ఏమాత్రము కూడా స్పందించిన వందలాది ఎకరాలను ఆక్రమించినటువంటి రామోజీరావు ఈ రోజున వాళ్ళ కొడుకు కిరణ్ సారథ్యంలో నడుస్తున్నటువంటి ఈనాడు పత్రిక నేను ఒక పెద్ద భూ కబ్జాదారుడుగా చిత్రీకరించి నన్ను బలహీనపరచాలని అంటే నేను భయపడేవాడిని కాదని, నా మీద ఏ విచారణైనా చేసుకోవచ్చును, నేను ఎక్కడా కూడా భూముల్ని ఆక్రమించలేదు, అలా పొరంబోకు భూములు ఉంటే ఆనందంగా తీసుకోవచ్చును అన్నటువంటి విషయాన్ని ప్రకటిస్తున్నా. ఇలాంటివి నా మీద భవిష్యత్తులో మరిన్ని పెరుగుతాయి. నన్ను ఒక నేరస్తుడుగా, నన్ను ఒక హంతకుడిగా, నన్ను ఒక నీచుడిగా, అవినీతిపరుడుగా అనేక ముద్రలు వేసి ఈ నాలుగేళ్లు ఖచ్చితంగా ప్రతిరోజు నా మీద పేపర్లలో రాస్తాయి అన్నటువంటి విషయం చంద్రబాబు గారిని కూటమిని మోసేటువంటి పత్రికలు, ప్రసార మాధ్యమాలు నన్ను ఆ రకంగా బదనాం చేయటానికి ప్రయత్నం చేస్తాయన్నటువంటి విషయం తెలిసే నేను మరింతగా ఈ ప్రభుత్వం చేసేటువంటి తప్పిదాల మీద పోరాటం, ఉద్యమాలు చేస్తూనే ఉంటాను. నేను రాజకీయాలలోకి వచ్చినప్పుడే నేను చంపబడతానే తప్ప చావను అనేటువంటి నిర్ణయంతో, ఆ లక్ష్యంతో రాజకీయాలలోకి వచ్చిన కనుక ఇలాంటి వాటిల్ని చూసి భయపడి పోయేటువంటి పిరికి వాణ్ణి నేను కాదు అన్నటువంటి విషయాన్ని స్పష్టం చేస్తున్నా. ఎలాంటి నిర్ణయమైనా ఏమైనా చేసుకోండి. కోహినూరు, హైదరాబాదులో ఉన్నటువంటి కోహినూరు ఆ ఫైవ్ స్టార్ హోటల్లో రాసలీలలు చేసి ప్రభుత్వ భూములు కబ్జాలు చేయాలనుకునేటువంటి ఓ పెద్ద నేత నా మీద విచారణకు ఆదేశించినారు అని అంటే అక్కడే నాకు చాలా ఆశ్చర్యంగా కూడా అనిపిస్తోంది. ఇలాంటి వాటిల్ని చూసి కరుణాకర్ రెడ్డి బెదిరిపోయి లొంగిపోతాడేమో, భయపడిపోతాడేమో అని అనుకుంటే అది చచ్చినా జరగని పని. ఏమైనా చేసుకోండి.